సిద్ధం సభలతో why not one seventy five నినాదాన్ని తీసుకెళ్లిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ఎన్నికల ప్రచారం కోసం జనంలోకి వెళ్తోంది. ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఏడు నుంచి ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించనున్నారు. సీఎం తన తొలి ఎన్నికల ప్రచార సభను kadapa జిల్లా proddatur అసెంబ్లీ సెగ్మెంట్ నుంచే ప్రారంభించబోతున్నారు. దీంతో proddatur మేమంతా సిద్ధం సభ ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఉదయం గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో kadapa ఎయిర్పోర్టు చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో ఇడుపులపాయ చేరుకుంటారు వైఎస్ జగన్. వైఎస్ఆర్ సమాధి వద్ద దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్కు ఘన నివాళులర్పించి మధ్యాహ్నం ఒకటిన్నరకు ఎన్నికల ప్రచార బస్సు యాత్రను వైఎస్ జగన్ మొదలు పెడతారు. ఇడుపులపాయ నుంచి వేంపల్లి, వీరపనాయనపల్లి, ఎర్రగుంట్ల మీదుగా బస్సు యాత్ర సాగనుంది. సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో సీఎం జగన్ బస్సు యాత్ర ప్రొద్దుటూరుకు చేరుకుంటుంది. జమ్మలమడుగు మైదుకూరు బైపాస్ రోడ్లోని తిమ్మయ్య కళ్యాణ మండపం ఎదురుగా ఏర్పాటు చేసిన పది ఎకరాల విస్తీర్ణంలో భారీ బహిరంగ ఎన్నికల సభకు బస్సు యాత్ర చేరుకుంటుంది. రాష్ట్రంలో ycp ఎన్నికల ప్రజా మేనిఫెస్టోను ఈ సభలో జగన్ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రొద్దుటూరులో భారీ ఎత్తున సభ ఏర్పాటు చేశారు. kadapa పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ycp నాయకులు, కార్యకర్తలు హాజరయ్యే మేమంతా సిద్ధం సభకు proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేతృత్వంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సుమారు లక్షకు మందికి పైగా జనం హాజరై సీఎం జగన్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొనేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ycp ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న బస్సు యాత్ర ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు సాగనుంది. రోజుకో జిల్లాలో ప్రచార సభతో పాటు ఆ పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలను తాకేలా బస్సు యాత్ర రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి వైఎస్ జగన్ బస్సు యాత్ర పూర్తయ్యేలా ప్లాన్ చేశారు. ప్రొద్దుటూరును తన ఎన్నికల ప్రచార సభకు ఎన్నుకోవడంపై proddatur ycp లో ఉత్సాహం ప్రకలేస్తోంది. ప్రొద్దుటూరుపై గట్టి నమ్మకంతోనే వైఎస్ జగన్ జిల్లాలో ప్రొద్దుటూరును పార్టీ ఎన్నికల ప్రచార సభకు ఎంపిక చేశారని ఎమ్మెల్యే రాచమల్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మేమంతా సిద్ధం సభ ప్రాంగణంలో పెద్ద ఎత్తున వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటూ ఫ్లెక్సీలతో పాటు ycp సంక్షేమ పథకాల ఫ్లెక్సీలను వేశారు. సభ మధ్యలో పార్టీ జెండాను ఏర్పాటు చేశారు. సీఎం సభలో ప్రసంగించాక జనానికి దగ్గరగా వెళ్లే ప్రత్యేక ప్యాసేజ్ ఏర్పాటు చేశారు. సీఎం తొలి ఎన్నికల సభ కావడంతో రాష్ట్రం యావత్తు ఈ సభలో సీఎం ప్రకటించే అంశాలపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అదేవిధంగా ప్రొద్దుటూరులో సభను విజయవంతం చేసేందుకు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేతృత్వంలో భారీ ఎత్తున జన సమీకరణ చేస్తున్నారు.
కానీ భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు దీపమా. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీతో, నీవే చమురివి, నీవే.